నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది గుత్తి మున్సిపాలిటీలోని మరి అనంతపురం రోడ్డులో ఉన్నటువంటి తుర్కపల్లి బ్రిడ్జి ఎదురుగా మరి జలాశయం లాంటి నీటి సరఫరా ఉన్నటువంటి ప్రాంతం ఉంది. ఈ ప్రాంతంలో గుత్తి మున్సిపాలిటీ అగ్నిమాపక దళ కేంద్రం సంబంధిత సిద్ధ సిబ్బంది ఇక్కడ మళ్ళీ వినాయకుని నిమజ్జనం కోసం అన్ని ఏర్పాట్లు చేశారు. వస్తున్నటువంటి వినాయక విగ్రహాల్ని ఎంతో పటిష్టంగా నీటిలో చేదారుస్తూ ఇక్కడ మున్సిపల్ సిబ్బంది సహాయ సహకారాలను కొనసాగిస్తున్నారు. ఈ మేరకు మరి సాయంత్రం నాలుగున్నర నుంచి ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఇప్పటికే కొన్ని విగ్రహాల్ని జలంలోనికి వదిలేశారు. ఇలా నిమజ్జన కార్యక్రమాలు నిర్విరామంగా కొనసాగుతున్నాయి.
అట్లా కదా, బాగుంది రవి, ఇది బాగుంది.
కాదు, చాలే చాలే.
చాలు చాలే చాలు ఇంకా.
ఇట్లా రా.
ముందు ముందు పోయినా తోసేయి. కాదు, ముందుకేసేసి మీరు రాండి మూలో.
బాబు
దొబ్బు దొబ్బు అట్లా దొబ్బేసి ఇంకా.
వచ్చేసేయండి ఇంకా. పిల్లలు వద్దులే, రా రా రా, కొద్ది వరకు వస్తారండి. కా వేరే వాళ్ళు ఆడ ఆడికాయన అట్లా అట్లా బాబు, ఆడికాయన అట్లా ఇటు పెట్టండి, ఆడ పెట్టమ్మా,
ఇవి పెట్టి గంగమ్మ గంగమ్మ.
ఆడ పెట్టండి. ఇటు రామ్మా, రామ్మా, ఏం కాదు, రా బాబు, మీరు పక్కన బాబు తీసుకో, దాన్ని తీసుకో, లోపల వాడిని. మా దాంట్లోకి
మీదేనా? అందుకే అన్న వచ్చినాడా?
అలే రాజన్న,
ఇట్లా పో, ఇట్లా పోయినా.
వాళ్ళు చెప్పిన ఇల్లు అన్న, అందుకు ఎత్తిపోతున్నారు.
ముక్కుడు రా, ముక్కుడు కానీ మళ్ళీ ముక్కుడు ఇంకా.
ఇటు రావాలా? ఇడతారమ్మా మీరు.
చెప్పాలి కదా ఫస్ట్ నాకు యాక్షన్ అని చెప్పి. మళ్ళీ నెగ్లిజెన్స్ గా ఉన్న స్మైల్ అనల్లా. ఏ బాబు వచ్చే.
అవు ఎట్లా?